Good evening friends, jaggu TALKS స్వాగతం. నిన్న ఎప్పుడైతే పాకిస్తాన్ డ్రోన్తో మన భారతదేశం విరుచుకుపడిందో ఆ డ్రోన్ వ్యవస్థని భారతదేశం చాలా సమర్థవంతంగా తిప్పికొట్టిందండి. జనరల్గా పాకిస్తాన్ డ్రోన్తో దాడి చేస్తున్న విషయం మన ఇంటెలిజెన్స్ వర్గాలకి ముందుగానే తెలుసు. దానివల్ల indian army కానీ ఆల్ డిఫెన్స్ ఫోర్సెస్ చాలా ప్రిపేర్గా ఉన్నారన్నమాట. ఆ ప్రిపేర్గా ఉండడం వల్లే పాకిస్తాన్ డ్రోన్ దాడిని చాలా సమర్థవంతంగా తిప్పికొట్టారు. అయితే ఈ పాకిస్తాన్ డ్రోన్ అనేవి పాకిస్తాన్లో తయారైనవి కాదండి, టర్కీలో తయారైనవి. టర్కీలో తయారైన డ్రోన్స్ని పాకిస్తాన్ ఇండియా మీద ప్రయోగించింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ డ్రోన్ని ఎలా అరికట్టాం అంటే ఎలా ఆపగలిగామంటే ఇక్కడ చాలా కీలకమైనది ఎస్ ఫోర్ హండ్రెడ్. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది యాంటీ ఎయిర్క్రాఫ్ట్ మిసైల్ సిస్టమ్ అండి. దీన్ని టూ థౌజండ్ ఎయిటీన్లో మన రష్యా నుంచి తీసుకోవడం జరిగింది. అప్పట్లో అమెరికా కానీ చాలా యూరోపియన్ కంట్రీస్ కానీ చాలా అబ్జెక్షన్ చెప్పాయి. కానీ వాటన్నిటిని కాదని ఇండియా చాలా స్ట్రాంగ్ డిటర్మినేషన్తో రష్యా దగ్గర తీసుకోవడం వల్ల ఈరోజు మనకి అవి చాలా బాగా ఉపయోగపడ్డాయి. ఆ డ్రోన్ దాడి దాడుల్ని చాలా సమర్థవంతంగా తిప్పుకొట్టామండి. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంత అరికట్టినా ఎంత మనం ఆపినా సరే ఎక్కడో దగ్గర ఒక లూప్ హోల్లో మనం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వార్లో మనం ఎప్పుడూ లాస్ కాము, శత్రుదేశం లాస్ అవుద్ది అనేది సిద్ధాంతం చాలా తప్పండి. వారైనప్పుడు శత్రుదేశం ఒక సెవెంటీ పర్సెంట్ లాస్ అవుతే ఒక థర్టీ పర్సెంట్ మనం కూడా లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారు ఎప్పుడు కూడా మంచిది కాదు. బట్ మన తప్పనిసరి పరిస్థితుల్లో పాకిస్తాన్తో మనం ఈ ఎస్కలేషన్లో మనం పార్టిసిపేట్ చేయాల్సిన పరిస్థితి క్రియేట్ అయ్యింది. ఎందుకంటే పాకిస్తాన్ అవుట్డేటెడ్గా టెర్రరిస్టులు సపోర్ట్ చేయడం, at the same time Pakistan చేస్తున్న కుట్ర రాజకీయాల వల్ల ఇండియా గత సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మన ఇబ్బందులు పాలవుతూనే ఉన్నాం. దానికి ఏదో రోజు ఎండింగ్ రావాలి కాబట్టి ఈరోజు పాకిస్తాన్తో మనం గట్టిగా నిలబడడం జరిగింది. At the same time Pakistan ఎందుకు ఎందుకు దాడి చేస్తుందని మనం అనాలిసిస్ చేసినట్లయితే పాకిస్తాన్ ప్రభుత్వం మీద, పాకిస్తాన్ ఆర్మీ మీద టెర్రరిస్టుల గ్రూప్ పట్టు మనం క్లియర్ కట్గా అర్థమవుతుందండి. వాళ్ళు చాలా గట్టిగా ప్రెజర్ చేశారు ఆర్మీని కానీ పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కానీ. కాబట్టి పాకిస్తాన్ అంత దుస్సాహసానికి ఒడిగట్టిందనమాట. ఏదైనా ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది దాన్ని మనం సుదర్శన చక్రం అంటున్నాం మనం. దాన్ని రష్యా నుంచి కొనడం మనని చాలా చాలా సేవ్ చేసిందండి. ఈ రకంగా చూసుకున్నట్లయితే మనం రష్యాకి thanks చెప్పాలి. బట్ ఏదైనా సరే ఈ యుద్ధ పరిస్థితులు కొంత కూల్ అయ్యి కొంత సామరస్యపూర్వకంగా క్లోజ్ అవుతేనే చాలా మంచిదని నా ఉద్దేశం అండి. దీనివల్ల అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇండియాకి కానీ పాకిస్తాన్కి కానీ చాలా చాలా మంచిది. ఎప్పుడు కూడా యుద్ధం లాభాన్ని తీసుకురాదండి, నష్టమే తీసుకొస్తుంది. బట్ తప్పనిసరి పరిస్థితుల్లో ఇండియా ఈ పరిస్థితిలో చిక్కుపడిపోయిందని చెప్పాలి. చూద్దాం భవిష్యత్తులో ఏమవుతుంది. Thank you, thank you so much.